సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు చాలామంది ఈ మధ్యకాలంలో స్వామి దశమహావిద్య మరి చెప్పాలి అని చెప్పనని ఫోన్ చేస్తుర్రు. కాబట్టి దశమహావిద్య అనగా అమ్మవారి యొక్క దశావతారాలతో ఉద్భవించినటువంటి మరి అవతారమే మరి దశావతారాలు. దాన్ని మనం ఉపాసన చేయడం అనేది విద్య. అయితే ఉపాసన విద్యనే మనం మహావిద్య అని కూడా పిలుస్తాం. ఉపాసన సాధనల్ని విద్య అనబడుతుంది, ఉపాసన సాధనల్ని విద్య అనబడుతుంది. కాబట్టి ఉపాసన విద్యల్ని మహావిద్య అనబడుతుంది. కాబట్టి దశ మహావిద్య అనడం జరుగుతుంది. శివపార్వతుల యొక్క మరి అన్యోన్యమైనటువంటి భావసారూప్యంగా జరిగినటువంటి ఒక ఉగ్ర రౌద్రంలో వారి కోపతాపానికి మరి సృజించినటువంటి అమ్మవారి యొక్క పార్వతీదేవి యొక్క స్వరూపాలే దశావతారాలుగా ఉద్భవించి ఈ ముల్లోకాలను కాపాడి ఈ ముల్లోకాలని సృజించి సర్వ మరి సంతోషాలు, సర్వ దారిద్ర్యాన్ని తొలగించి సర్వ సంతోషాలను కలిగించి మరి కుటుంబ రక్షణ, ఆరోగ్య రక్షణ, మరి లోకారక్షణార్థం మరి రాక్షసుల సంహారం కావచ్చు, దుష్టశక్తుల యొక్క మరి అతిమించుట కావచ్చు, ప్రతి విషయంలో కూడా అమ్మవారు మరి రౌద్ర రూపంలో సృజించినటువంటి అవతారాలే దశావతారాలు. ఆ దశావతారాలను సాధించే విద్యల్ని దశమహావిద్యలను కూడా పిలుస్తుంటారు. కనుక ఈ దశ మహావిద్యకు సంబంధించినటువంటి మహాపురాతనమైనటువంటి శాబర మంత్రం ఉంటుంది. ఇది మేము మా తాత ముత్తాతల పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించి మరి చదివి నియమనిష్టలు పాటించి ప్రతిరోజు ఈ మంత్రాన్ని అమ్మవారి యొక్క ప్రతిమ లేదా ఫోటో, పార్వతీదేవి యొక్క ఫోటో లేక ప్రతిమ పెట్టుకొని ధూపదీప నైవేద్యములను సమర్పించి కొబ్బరికాయ కొట్టి 108 సార్లు 41 రోజులు మేము సాధన చేస్తే అమ్మవారి యొక్క దర్శనం స్వప్నసిద్ధి కలిగిన తరువాత ఈ మంత్రాన్ని ఉపయోగించి మరి సర్వ కష్టాలు, సర్వ ఆపదలు తొలగించుటే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలు కూడా ఈ మంత్రాన్ని మరి 3 సార్లు మంత్రించి బొట్టు పెడితే సర్వరోగాలు, సర్వభయాలు, సర్వదరిద్రాలు అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని మేము ఎంతో యథప్రయాసాలకు ఓర్చి మరి దేదీప్యమానమైనటువంటి మా పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించినటువంటి శాబర మంత్రము. ఈ మంత్రము చాలామందికి ఇది చెంపపెట్టు లాంటిది. చాలామంది దశమహావిద్యలు దశమహావిద్యలు అని చెప్పాలని ఏదో గల్ల ఎగిరేసుకొని మాట్లాడే వాళ్ళకు కూడా ఈ మంత్రంతో సమాధానం చెప్పవచ్చు, ఏకకాలంలో సమాధానం చెప్పవచ్చు. కాబట్టి ఈ దశమహావిద్య మహాశాబర మంత్రాన్ని నేర్చుకోవడానికి మేము ఉపదేశం ఇవ్వడానికి పార్వతీదేవి యొక్క దశావతారాలకు సంబంధించిన యంత్రం ఉంటుంది. ఆ యంత్రం ముందు వైపు ప్రతిమ ఉంటుంది అమ్మవారిది, వెనక వైపు యంత్రం ఉంటుంది. అది మేము మా చేతులతో స్వహస్తములతో మేము తయారు చేయబడి ఈ మంత్రాన్ని ఉపదేశం ఇచ్చే ముందు మీకు శాబర మరి శక్తి బంధించి మరి వజ్రకట్లు కట్టి ఈ మంత్రాన్ని ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. కనుక వీటన్నిటికి గాను గురుకట్నం మేము 21,016 తీసుకుంటాం. ఇది అత్యుత్తమైనటువంటి శాబర విద్యలో అత్యద్భుతమైనటువంటి దశమహావిద్య మహాశాబర మంత్రం. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతా వినండి. ఓం నమో భగవతి మాతా పరమేశ్వరి, శివపార్వతుల అల్లాటలో సృజించిన దశావతార రూపిణి, సర్వజనానేత్రి, మనోరూపకారిణి, నీ రూపంబుల్ ముల్లోకాల కాపల నేత్రి, నీ దర్శనంబుల్ కాళీ, తార, షోడాసి, భువనేశ్వరి, భైరవి, మస్తాచిన్న, ధూమావతి, భగాలముఖి, మాతంగి, కమలాకారిణి, నీ రూపంబు మనోధైర్యం, నీ ఆయుధంబులు శత్రు సంహారం, నీ ఆశీర్వాదం సర్వరోగాహరణం, చండిమండి గ్రహాలను శిక్షించే మాత, భూత భయాలను తొలగించే ఉగ్రరూపం, ఓంకార శబ్దరూపిణి, పరమేశ్వరుని కంపించే నీ రౌద్రం దిదీప్యమానమై వెలుగమ్మ వెలుగు, మాతా భువనేశ్వరి భవానీ రూపమై దర్శనం, హ్రీం హ్రీం క్లీం క్లీం హుం ఫట్ స్వహా. ఎంత అద్భుతమైనటువంటి అక్షరాలతో లిఖించబడిందంటే ఆ పూర్వీకుల కాలంలోనే ఇంత అద్భుతమైనటువంటి అక్షరాలతోటి మరి లిఖించబడి సాధించి శోధించబడి చెప్పినటువంటి ఈ శాబర మంత్రం చాలా అదృష్టం. మనం నేర్చుకోవడం, మనం విన్నా కానీ సర్వ భయాలు సకల మరి దారిద్ర్యాలు తొలగిపోతాయి ఈ మంత్రం విన్నా కానీ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు అమ్మవారు మేము ఎలాగైతే చేశామో అదే విధానంగా మీరు కూడా చేసుకోవాలి. ప్రతిరోజు అమ్మవారి ప్రతిమ లేదా ఫోటో పెట్టి ధూపదీప నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టి 108 సార్లు 41 రోజులు సాధన చేస్తే మీరు దశమహావిద్యను సాధించినంత అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుంది. తర్వాత మంత్రం సిద్ధిస్తుంది. తదుపరి సకల కార్యాలు జయం కలుగుతాయి. ఈ మంత్రంతో దశావతారాలను స్మరించవచ్చు. తద్వారా సర్వ భయాలు తొలగించవచ్చు. ఓం నమః శివాయ. చాలా అద్భుతమైన మంత్రం అండి ఇది. చాలా చాలా అద్భుత మంత్రం. పురాతన గ్రంథాలను సేకరించి మేము స్వహస్తం చే రాసి మీకు మేము సిద్ధింపజేసుకొని సాధన చేసిన తర్వాత ఈ మంత్రాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఈ దశమహావిద్య మహాశాబర మంత్రం గురించి ఎవరు ఎలాంటి కామెంట్లు పెట్టినా వాళ్ళకు సర్వదరిద్రాలు సర్వరోగాలు తగులుతాయి. ఎందుకంటే అమ్మవారు సాక్షాత్ అమ్మవారి యొక్క స్వరూపాలు రచించబడినాయి ఇందులో. దశావతారాలు కాళీ, తార, షోడాసి, భువనేశ్వరి, భైరవి, మస్తాచిన్న, ధూమావతి, బగాలముఖి, మాతంగి, కమలాకారిణి. ఎంత అద్భుతమైన అక్షరాలు, అవతారాలు అన్నీ కూడా ఇంత పొందుపరచబడినాయి. కాబట్టి ఈ మంత్రాన్ని ఏ ఒక్కరు కూడా అపహాస్యం చేసేది కాదు. ఇది మంచిగా పరిశుభ్రమైనటువంటి మనసుతోటి విద్యను తీసుకొని సర్వాన్ని జయించవచ్చు. ఓం నమః శివాయ.